హలో, నేను మీ cs rao. మాజీ మంత్రి vivekananda reddy మర్డర్ కేసు విచారణ ఋతురాగాల సీరియల్ లాగా తిరుగుతుంది. ట్విస్టుల మీద ట్విస్టులు నెలకొన్నాయి. జీడిపాకంలాగా సాగుతూనే ఉంది కానీ ఎక్కడ కూడా దానికి ఎండ్ కార్డ్ అయితే పట్టడం లేదు. అందుకే కొంతమంది ఏమంటున్నారంటే ఆ కేసుని క్లోజ్ చేయండి, ఒకవేళ క్లోజ్ చేయకపోతే కనుక సాక్షులు బలైపోతూ ఉంటారు, సాక్షులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతకాల్సినటువంటి పరిస్థితి ఉంది, కాబట్టి ఆ కేసును క్లోజ్ చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కొంతమంది. ఎందుకంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, సిబిఐ ఈ కేసును విచారిస్తూ ఉంది, కేంద్రంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు. మరి మాజీ మంత్రి vivekananda reddy మర్డర్ కేసుకు సంబంధించి కీలకమైనటువంటి పరిణామాలు, కీలకమైనటువంటి అంశాలు బాగా సిబిఐకి తెలుసు. మరి సిబిఐ చట్టం తన పని తాను చేసుకొని పోతున్నట్టు చేస్తుందా అని అంటే చేయడం లేదు అనేటువంటి అభిప్రాయమే ఎక్కువ మందిలో ఉంది. దానికి కారణం ఏంటంటే mp avinash reddy అరెస్టు అనేది చాలా కాలంగా వినిపిస్తుంది, కానీ ఆయన అరెస్ట్ కాలేదు. ఆన్ పేపర్ మాత్రం అరెస్ట్ చేయడు కానీ ఎక్కడ అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకపోగా అరెస్ట్ చేయలేను, ఒకవేళ చేస్తే కనుక లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వస్తుందని చెప్పి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అందుకే అప్పట్లో సిబిఐ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా ఆన్ పేపర్ అరెస్ట్ చేసినట్టు చేసి దాన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసి బెయిల్ మీద ఆయన బయట తిరిగేలాగా సహకరించారు. ఆ తర్వాత సిబిఐ అధికారులు విచారించడానికి కడపకు వెళ్ళినప్పుడు సిబిఐ అధికారుల మీదనే రామ్ సింగ్ అనుకుంటా అధికారి, ఆయన మీదనే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కేసు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చారు. vivekananda reddy మర్డర్ జరిగినప్పుడు ఎవరైతే దగ్గరున్నారో, ఎవరైతే అక్కడ రక్త మడుగుల్ని కడిగారో, ఆ తర్వాత ఎవరైతే కుట్లు వేశారో వాళ్ళు ఇప్పుడు భౌతికంగా లేకుండా పోయారు. సో వాళ్ళు సాక్షులు. ఇప్పుడు తాజాగా అభిషేక్ రెడ్డి అభిషేక్ రెడ్డి చనిపోయారు. అభిషేక్ రెడ్డి ఎందుకు చనిపోయారు అనేది ఒక మిస్టరీ. ఆయన vivekananda reddy మర్డర్ జరిగినప్పుడు కుట్లు వేసినటువంటి డాక్టర్ ఆయన. బేసికల్గా ఆయన డాక్టరు, వైజాగ్లో ఉంటారు, చాలా చిన్న ఏజ్. మరి ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అసలు కడప ఎంపీగా పోటీ చేయిస్తారేమో జగన్మోహన్ రెడ్డి గారు అభిషేక్ రెడ్డి తోటి అనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. ఎందుకంటే అవినాష్ రెడ్డి కేసులో ఉన్నారు కాబట్టి, అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతారు కాబట్టి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టేసి అభిషేక్ రెడ్డికి అభిషేక్ రెడ్డి నిలబెట్టాలనేటువంటి ఒక ఒపీనియన్ కూడా అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు న్యూస్ వచ్చింది. మరి అంత యాక్టివ్గా అభిషేక్ రెడ్డి ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు, ప్లస్ ఎన్నికల ప్రచారంలో కూడా పార్టిసిపేట్ చేశారు. వైఎస్ఆర్ కుటుంబానికి కూడా దగ్గరగా ఉంటాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క కజిన్ ఆయన. మరి ఆల్ ఆఫ్ సడన్గా దాదాపు మూడు నెలల పాటు ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు, వెంటిలేటర్ మీద ఉన్నారు.
రెండు మూడు రోజుల క్రితమే ఆయన చనిపోయారు. దురదృష్టం, చాలా చిన్న ఏజ్లో, మంచి డాక్టర్ అని చెప్తుంటారు ఆయన గురించి. మరి ఆయన చనిపోయారు. మరి ఆయన ఎందుకు చనిపోయారు అనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. చనిపోయినటువంటి అతనికి అంత్యక్రియలు చేశారు. ఆ అంత్యక్రియలకి వైఎస్ కుటుంబీకులు అందరూ వచ్చారు. మరి అభిషేక్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి గారు ఇద్దరు ఒకరికొకరు కనీసం మాట్లాడుకోవటం కానీ చూసుకోవటం కానీ లేదు అనేది చాలామంది ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఆ విజువల్స్ చూస్తే కూడా అదే కనిపిస్తూ ఉంటుంది. అంటే అభిషేక్ రెడ్డి భార్య భార్యతోటి మాట్లాడాలి కదా, అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు పరామర్శించాలి కదా. భర్తను కోల్పోయినటువంటి భార్యని సహజంగా ఎవరైనా సరే అక్కడికి వెళ్ళినటువంటి పరామర్శిస్తారు. కానీ ఎడమకం పెడముఖంగా అటు భారతిరెడ్డి గారు ఇటు అభిషేక్ రెడ్డి సతీమణి ఉన్నారు అనేది సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. మరి ఎందుకు అని అంటే కొంతమంది ఇప్పుడు సోషల్ మీడియా వేదిక కానీ లేదా ఇతరత్ర కొన్ని ప్లాట్ఫామ్స్లో కానీ మాట్లాడుకునేటువంటి మాటలు ఏంటంటే, vivekananda reddy మర్డర్ కేసులో ఇప్పటివరకు ఐదుగురు సాక్షులు అనుమానాస్పద స్థితిలో మరణించారు. మిగిలి ఉన్నటువంటి సాక్షులు దస్తగిరి, సునీల్ యాదవ్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి. అందుకే సాక్షుల ప్రాణాలు కాపాడాలంటే ఈ కేసును క్లోజ్ చేయండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. లేదా సిబిఐని యాక్టివ్గా పనిచేయించి సిబిఐ చేత ఈ విచారణకి ఎండింగ్ చేయండి, విచారణ తేల్చండి ఏదో ఒకటి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు భాస్కర్ రెడ్డి బెయిల్ మీద బయట ఉన్నారు, అవినాష్ రెడ్డి బయట బెయిల్ మీద బయట ఉన్నారు. ఆల్రెడీ దస్తగిరి అప్రూవర్గా మారారు, దస్తగిరి చెప్తూ ఉన్నారు, సునీల్ యాదవ్ చెప్తూ ఉన్నారు ఆ రోజు ఎవరెవరు మర్డర్ చేశారని. ఇవన్నీ ఆన్ రికార్డు కనిపిస్తూ ఉంటే vivekananda reddy మర్డర్ కేసులో ఆ సాక్షులు ఒకవైపు చనిపోతూ ఉంటే ఎలాంటి సంకేతం ఇస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అనే దాని మీద ఇప్పుడు సొంత కూటమిలో ఉండే పార్టీల క్యాడరే ప్రశ్నిస్తూ ఉంది, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉంది. సిబిఐకి సంబంధించిన విచారణ కాబట్టి అసలు ఎంత ప్లాన్డ్గా వివేకానంద రెడ్డిని మర్డర్ చేశారు అనేది కనుక మనం ఒక్కసారి క్లుప్తంగా క్షుప్ సంక్షిప్తంగా చెప్పుకుంటే, vivekananda reddy మర్డర్కు ముందు తన పెంపుడు కుక్కని చంపేశారు ఫస్ట్. ఎందుకంటే ఆ కుక్క ఉన్నంత వరకు ఎవరు ఎంటర్ కానివ్వరు, కానివ్వదు అది అని చెప్పి అంత పవర్ఫుల్ ఆ కుక్క అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే అక్కడ రంగయ్య వాచ్మెన్ ఉన్నాడు, వాచ్ వాచ్మెన్ కూడా వాంగ్మూలం చెప్పారు, ఆయన ఏమైపోయాడో తెలియదు. తర్వాత ఆ ఆ మర్డర్ జరగడానికి ముందు రోజు కొంతమంది అక్కడ రెక్కీ నిర్వహించారు, కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అక్కడ సంచరించారు అని కూడా తెలుస్తూ ఉంది. మరి మర్డర్ జరిగిన రోజు ఫస్ట్ ఏమో గొడ్డలపోటు అన్నారు, తర్వాత గుండెపోటు గుండెపోటు అన్నారు ఫస్ట్, తర్వాత గొడ్డలపోటు అన్నారు. ఆ తర్వాత అసలు కుట్లు వేసేసి అది మొత్తం అసలు ఏమీ లేకుండా ఆ కేసుని క్లోజ్ చేసేలా ప్రయత్నం చేశారు. అసలు ఆ మర్డర్ అనేది బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారును తర్వాత తెలుగుదేశం పార్టీ చేయించినటువంటి మర్డర్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రచారం చేసి లబ్ధి పొందారు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది రాజకీయ సర్కిల్స్లో ఇప్పటికి కూడా నడుస్తున్నటువంటి టాక్. ఇప్పుడు కనుక ఇప్పుడు కనుక ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు పూర్తి చేసి దాన్ని కనుక కంక్లూజన్ తీసుకురాకపోతే ఈ సాక్షుల్ని చంపేసి ఎవరైతే కొంతమంది కీలకమైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా చంపేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళే చంపేశారని చెప్పి నెక్స్ట్ ఎలక్షన్లో ప్రచారం చేసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాహాటంగా సోషల్ మీడియాలో వీడియోలు పెడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే అభిషేక్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చనిపోవడం. అభిషేక్ రెడ్డి సొంత బ్రదర్ బ్రదర్ కజిన్ బ్రదర్. మరి అభిషేక్ రెడ్డి చనిపోవడం విచిత్రమైనటువంటి పరిణామం. అసలు అతనికి ఏం జబ్బో తెలియదు, వెంటిలేటర్ మీద మూడు నెలల పాటు ఎందుకు ఉన్నాడో తెలియదు. ఆయన్ని ఆయన ఆయన అంత్యక్రియలు ఏ విధంగా జరిపారో కూడా మనం చూసాం. సో ఇవన్నీ రకరకాల అనుమానాలను తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అలాగే కూటమి వ్యక్తం చేస్తున్న క్రమంలో క్యాడర్ కూడా రాబోయేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతాయో అనేటువంటి ఆందోళన ఉంది. ఎందుకంటే vivekananda reddy మర్డర్ కేసు, కోడికత్తి కేసు, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జరిగినటువంటి గులకరాయి, ఇవన్నీ కేసులు మనం చూస్తే కనుక రాజకీయపరమైనటువంటి లబ్ధి కోసం ఎవరు ఏదైనా చేస్తారు అనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు సాక్షులు కనుక ఇలానే చంపుకుంటూ పోతే, మరణిస్తూ పోతే, మరి ఆ మరణాలు కానీ లేదంటే ఆ చంపడాలు కానీ అనుమానాస్పదిలో ఉండే అనుమానాస్పద స్థితిలో ఇలాంటివి జరుగుతున్నప్పుడు దానికి ఎవరు బాధ్యులు, దీనికి సమాజానికి సమాధానం చెప్పాలి అనేది అటు షర్మిల కానీ ఇటు సునీతారెడ్డి, వివేకానంద రెడ్డి గారి కుమార్తె కానీ వీళ్ళందరూ కూడా నిలదీస్తున్నారు. కోర్టులు సుప్రీంకోర్టు వరకు పోరాడారు వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు, కానీ ఆ కేసు మాత్రం ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా ముందుకు పెట్టలేదు. సో దీంట్లో జాప్యం అనేది ఉంటే ఇప్పుడంటే ప్రభుత్వానికి నష్టం. కాబట్టి దాన్ని క్లోజ్ అన్న చేయండి, లేదంటే దాని విచారణ అన్న కూలంకషంగా విచారణ జరిపి ఫైనల్ చేయండి, లేదంటే సాక్షులు ఉండేవాళ్ళు కూడా మిగలరు అనేటువంటి ఆందోళనని ఇప్పుడు కూటమిలో ఉండేటువంటి క్యాడరే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ కేసులో ఏం జరిగింది, అభిషేక్ రెడ్డి విషయంలో ఏం జరిగింది అనే దాని మీద మీ దగ్గర సమాచారం ఉంటే ట్రోల్ చేయొచ్చు. Thank you very much.